హాయ్ అండి, this is రాగా. ఈరోజైతే ఎంతో టేస్టీగా ఈజీగా ఉండేటువంటి prawns కర్రీని అయితే చేసుకుందామండి. ఇదైతే చాలా ఈజీగా చేయొచ్చండి. నేను చూపించిన విధంగా చేసుకున్నారనుకోండి, కొంచెం కూడా నీచు వాసన అనేది అస్సలు రాదండి. ఈ విధంగా అయితే మీరు కూడా ప్రిపేర్ చేసుకోండి. ఇది చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. ఈ కర్రీ అయితే రైస్లోకి బాగుంటుందండి, చపాతీస్లోకి కూడా చాలా టేస్టీగా అయితే ఉంటుంది. ముందుగా నేనైతే prawns ని తీసుకున్నానండి. ఇవైతే 1 కేజీ వరకు తీసుకున్నాను. ఇవి నాకు కేజీకి 30 పీసెస్ వరకు అయితే వచ్చినాయండి. వాటిని శుభ్రంగా ఒలిచేసుకొని ముందు వెనక ఉండేటువంటి నరాలను అయితే తీసేసుకొని నీట్గా అయితే క్లీన్ చేసుకోవాలండి. వాటిని ముందు వెనక ఉండేటువంటి నరాలను అయితే కంపల్సరీ తీసేసుకోవాలండి నీట్గాను. తర్వాత వీటిని 1కి 2 సార్లు ఉప్పు పసుపు వేసుకొని క్లీన్ చేసేసుకోవాలండి. శుభ్రంగా క్లీన్ చేసుకున్న తర్వాత వైట్గా అయితే వచ్చేస్తాయండి. వీటిని అయితే ముందుగా ఆవగించుకుందామండి. ఇలా ఆవగించుకోవడం వలన మనకైతే నీచు వాసన అనేది అస్సలు రాదండి రొయ్యల్లో నుంచి కూడాను. ఇప్పుడైతే కొంచెం సాల్ట్ని కొంచెం పసుపుని వేసేసుకొని ఆవగించేసుకుందామండి ఈ రొయ్యలను అయితే మనము. చూసారా, ఆవగించుకొని పక్కనైతే పెట్టేసుకున్నానండి నేను. తర్వాత దీన్ని అయితే కూరకి రెడీ చేసుకుందామండి. ఒక కడాయి పెట్టేసుకుందామండి. దానిలోకి 6-7 స్పూన్ల వరకు నేను ఆయిల్ని అయితే తీసుకున్నానండి. కొంచెం నీచు కూరల్లో కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుందండి. తర్వాత నూనె వాగిన తర్వాత ఉల్లిపాయ ముక్కల్ని పచ్చిమిరకాయ ముక్కల్ని అయితే యాడ్ చేసుకోవాలండి. అవైతే ఎర్రగా వేగాలండి. ఉల్లిపాయలు బాగా వేగాలంటే ఎప్పుడైనా సరే సాల్ట్ని అయితే యాడ్ చేసేసుకోండి. నేనైతే కల్లుప్పుని యాడ్ చేశానండి. దానిలోకి ఒక 2 లవంగాల్ని కొంచెం చెక్కనైతే యాడ్ చేసుకున్నానండి. నేను ఆయిల్లో వేయలేదండి, పేలుతాయని ఉల్లిపాయలతో పాటుగా యాడ్ చేసేసుకున్నానండి. తర్వాత ఈ ఉల్లిపాయలు బాగా వేగిన తర్వాత ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే యాడ్ చేసుకుందామండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడాను పచ్చివాసన పోయే విధంగా అయితే మనము వేయించుకోవాలండి. మరి ఎర్రగా వేగాల్సిన పనేమి లేదండి, పచ్చివాసన పోతే సరిపోతుందండి. తర్వాత కొంచెం కరివేపాకునైతే యాడ్ చేసుకుందామండి. తర్వాత ఒక పెద్ద సైజు టమాటాని కూడా మనము యాడ్ చేసుకుందామండి. కొంచెం టమాటా అయితే మెత్తగా మగ్గాలండి. మూత పెట్టేసుకున్నామనుకోండి మెత్తగా అయితే మగ్గిపోతుందండి టమాటా. తర్వాత మనం ఆవగించి పక్కన ఉంచుకున్నటువంటి రొయ్యలను కూడా యాడ్ చేసేసుకోవాలండి. వాటిని కూడా ఆయిల్లో కొంచెం సేపు అయితే ఫ్రై చేసుకోవాలండి. మరి ఎక్కువసేపు ఏం ఫ్రై చేయాల్సిన అవసరం లేదండి, ఒక 5 నిమిషాలు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. తరువాత కొంచెం పసుపునైతే యాడ్ చేసుకోండి దానిలోకి. తరువాత దాన్ని మూత అయితే పెట్టేసుకొని మగ్గించుకుందామండి కొంచెం సేపటి దాకాను. ఇప్పుడైతే కొంచెం ఆయిల్ అయితే తేలిందండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ముక్కకైతే బాగా పట్టేసిందండి.
ఇప్పుడైతే ఒక పావు స్పూన్ వరకు జీలకర్ర పొడిని అయితే యాడ్ చేసుకోండి. తరువాత గరం మసాలా పౌడర్ని కూడా యాడ్ చేసేసుకోండి. నేనైతే ఒక స్పూన్ వరకు, పెద్ద స్పూన్ అండి అది, దాని వరకు అయితే యాడ్ చేసుకున్నాను. తరువాత ఒక స్పూనున్నర వరకు అయితే కారాన్ని అయితే నేను యాడ్ చేసుకున్నానండి. కొంచెం ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ యాడ్ చేసుకోండి, తక్కువ తినేవాళ్ళు అయితే ఒక స్పూన్ వరకు యాడ్ చేసుకోండి, సరిపోతుంది. తర్వాత కొబ్బరి పొడిని అయితే యాడ్ చేసుకున్నానండి. అదైతే 2 స్పూన్ల వరకు యాడ్ చేసుకున్నాను కొబ్బరి పొడిని. నేనైతే ఎక్కువ మసాలాలు ఏమీ వాడనండి, ఇవే సరిపోతాయి. కొంచెం ఉల్లిపాయలు ఎక్కువగా వేసుకున్నాం అనుకోండి, గ్రేవీ అయితే బాగా వస్తుందండి. ఈ మసాలా మొత్తాన్ని కూడా ముక్కలకి బాగా పట్టే విధంగా ఒక్కసారి ఫ్రై చేసుకుందామండి. తర్వాత కర్రీకి ఎంత వాటర్ కావాలో అంత వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలండి. నేనైతే ఒక గ్లాసున్నర వరకు వాటర్ని అయితే యాడ్ చేసుకున్నానండి. ఆల్రెడీ ఆవగించినప్పుడు రొయ్యలు ఉడికిపోయే ఉంటాయండి సగం పైన వరకు కూడాను. ఇప్పుడు ఇంకొంచెం సేపు ఉడికితే సరిపోతుందండి. మూత పెట్టేసుకొని సిమ్లో పెట్టేసుకున్నాం అనుకోండి, చక్కగా ఉడికిపోయి రొయ్యల కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. చూసారా, ఎంతో టేస్టీగా ఉండేటువంటి రొయ్యల కర్రీ అయితే రెడీ అయిపోయిందండి మనకైతే. ఇంకొంచెం సేపు అయితే కొంచెం పచ్చిగా ఉందండి, కొంచెం సేపు పెట్టేసుకున్నాం అనుకోండి చక్కగా ఆయిల్ అయితే పైకి తేలిపోతుందండి. ఇప్పుడైతే చాలా టేస్టీగా ఉండే రొయ్యల కర్రీ అయితే రెడీ అయిపోయిందండి మనకి. ఇంకొంచెం కొత్తిమీరని అయితే యాడ్ చేసుకుందామండి. ఇప్పుడు మనము కర్రీ ఉడికిపోయింది కాబట్టి ఎంతో టేస్టీగా ఉండేటువంటి prawns curry అండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి రైస్లోకి, చపాతీస్లోకి అయితే.